ఇటీవల నిన్న చూశారు, ఈ ముఖ్యమంత్రి మాట్లాడుతున్నాడు సామాజిక న్యాయం. ఈయనేదో పెద్ద సామాజిక విప్లవకారుడు బయలుదేరినట్టు సామాజిక న్యాయం అని. ఈ మండసభ మండపేటలో అడుగుతున్నా, నిన్న ఈరోజు మీరు పేపర్లో చూశారు, తొంభై మంది ఎమ్మెల్యేలు తీసేస్తానంటున్నాడు. నేను అడుగుతున్నా, ఐదేళ్లు ఇష్టానుసారంగా దోపిడీ చేసుకుని ఇప్పుడు మీరు చేసిన నేరాల్ని ఎమ్మెల్యేల పైన పెడితే అయిపోతుందని అడుగుతున్నా. ఈరోజు రాష్ట్రంలో ఈ ప్రభుత్వం అప్రతిష్ట పాలైంది. ఎవడైనా ఓటేసే పరిస్థితిలో ఉన్నారా అని అడుగుతున్నా. ఈరోజు రేపు ఒక్కొక్క రోజు భయపడతారు. ఇక్కడే నేను అడుగుతున్నా ఒక్క విషయం మీరు చెప్పాలి. ఈ నియోజకవర్గంలో పక్కనే అనపర్తిలో మొత్తం రెడ్లు కూడా ఉన్నారు. కడాన రెడ్లు కూడా ఆనందంగా ఉన్నారా అని నేను అడుగుతున్నా. ఏ ఒక్క రెడ్డికి కూడా న్యాయం జరగలేదు. ఇక్కడ చూస్తే రాయవరం మండలం ఉండే రెడ్లున్నారు అనపర్తి నియోజకవర్గంలో మండపేటలో, అనపర్తి బిక్కవోల్లో ఉన్నారు, కొత్తపేట రావులపాలెంలో ఉన్నారు. ఈ సభలో చాలామంది ఇక్కడున్నారు. రావులపాలెంలో కాంట్రాక్టర్లు ఏమయ్యారు తమ్ముళ్ళు? ఈరోజు మీరందరూ ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితికి వచ్చారు, అవునా కాదా అని అడుగుతున్నా. తొంభై ఐదు వేల కోట్ల రూపాయలు బిల్లులు పెండింగ్లో ఉన్నాయి. ఈ తొంభై ఐదు వేల కోట్ల రూపాయలు రాకుండా నలభై ఐదు మంది కాంట్రాక్టులు ఆత్మహత్యలు చేసుకున్నారు. ఇందులో కొంతమంది రెడ్లు ఉండే పరిస్థితి వచ్చింది. అన అనపర్తి, బిక్కవోలు, రాయవరంలో రైస్ మిల్లర్స్ ఉన్నారు, పౌల్ట్రీ ఫార్మర్స్ ఉన్నారు. మీరు ఆనందంగా ఉన్నారా అని మిమ్మల్ని అడుగుతున్నా. వాళ్ళు నష్టపోయారు. అనపర్తి వడ్డీ వ్యాపారాలు చేస్తారు, చిన్న చిన్న వడ్డీ వ్యాపారాలు చేస్తారు, వాళ్ళు కూడా నష్టపోయారు. ఈ ప్రభుత్వంలో నష్టపోని కులం లేదు, నష్టపోని మతం లేదు, నష్టపోని ప్రాంతం లేదు. అందరం బాధితులమే. అందరం కలవాలి. కలిసి ఈ పార్టీని కూకటి వేళ్లతో పెకలించి బంగాళాఖాతంలో పారేస్తే తప్ప మనకు మోక్షం లేదు రాష్ట్రానికని మరొక్కసారి విజ్ఞప్తి చేస్తున్నా. అందుకే నిన్న మొన్న క్యాండిడేట్లు మారుస్తున్నాడు. అరవై ఎనిమిది మంది కొత్తగా అనౌన్స్ చేశాడు. దాంట్లో నలభై తొమ్మిది మంది ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనారిటీలే.
ఈయన సామాజిక వర్గాన్ని గురించి మాట్లాడతాడు, సామాజిక న్యాయం గురించి మాట్లాడతాడు. ఇందులో ఇరవై తొమ్మిది మంది ఎస్సీలుంటే అందరినీ మార్చేశాడు. నలుగురు మంత్రులుంటే అందరినీ మార్చేశాడు. నేను నా జీవితంలో ఎప్పుడూ చూడలేదు. ఎమ్మెల్యేని ట్రాన్స్ఫర్ చేస్తున్నాడు, మంత్రుల్ని ఒక ఊరు నుంచి ఇంకొక ఊరికి పంపిస్తున్నాడు. కొంతమంది ఎమ్మెల్యేల్ని టికెట్లు తీసేసే పరిస్థితికి వచ్చారు. టికెట్లు తీసేయడం అనేది ఆయన పార్టీ వ్యవహారం. కానీ ఒక్క విషయం అడుగుతున్నా, ఈ ఊర్లో చెత్త వేరే ఊరికి పంపిస్తే అది బంగారం అవుతుందా తమ్ముళ్ళు? మీరే ఆలోచించమంటున్నా. చెత్త ఎక్కడికి పంపించాలి? డంప్ యార్డుకి పంపించాలి, అవునా కాదా? అలాంటి చెత్తని తయారు చేసి ప్రజల మీద వేస్తానంటే ఇది మంచి పద్ధతి కాదని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఎందుకంటున్నానంటే ఈ విషయం మనం అందరం ఒకటే విషయం గుర్తుపెట్టుకోవాలి. రాజకీయాల్లో ఉండే ప్రతి ఒక్క నాయకుడు మళ్ళీ ఐదు సంవత్సరాల్లో పరిపాలన చేసి ప్రజా మ్యాండేట్ తీసుకుంటాం. ఆ తీసుకున్న ప్రభుత్వం ఏం చేస్తుందో చెప్తాం, ఎమ్మెల్యేలు ఏం చేశారో చెప్తారు. మళ్ళీ ప్రజల యొక్క అభిమానాన్ని చూరగొని ఓట్లు సంపాదించాల్సిన అవసరం ఉంది. కానీ ఈరోజు ఈ ముఖ్యమంత్రి ఎప్పటికప్పుడు అందరినీ మోసం చేస్తూ ఉంటాడు. మోసం చేసి చెప్పిన తప్పు చెప్పకుండా ఆ తప్పు అర్థం చేసుకునే లోపల ఇంకొక తప్పు చెప్పి మోసం చేయాలని చూస్తాడు. అందుకే మీరు చూశారు, మొన్న ఇప్పుడు కూడా అడుగుతున్నా, బాబాయిని ఎవరు చంపారు, ఊ కిల్డ్ బాబాయిని అడుగుతున్నా నేను. సమాధానం చెప్పే ధైర్యం ఈ ముఖ్యమంత్రికి ఉందా అని అడుగుతున్నా. ఈరోజు మీరు చూస్తే, నిన్న ఈరోజు మీరు ఒక్కసారి ఆలోచించండి, కొత్తగా దళితులకు ఏదో చేసినట్టు గొప్పలు మాట్లాడుతున్నాడు. దళితులకు న్యాయం చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఒక వర్గాన్నే తీసుకుంటున్నా. ఎప్పుడో తెలుగుదేశం పార్టీ సమైక్య ఆంధ్రప్రదేశ్లో జస్టిస్ పున్నయ్యని కమిషనర్గా వేసి రాష్ట్రంలో జరిగే అన్యాయాలన్నిటిపైన రిపోర్ట్ ఇమ్మన్నాం. అంటరానితన నిర్మూలనకి చాలా అవకతవకలుంటే ఆ రోజు ఒక రిపోర్ట్ ఇచ్చాడు. అప్పట్లో అంటరానితనం ఉండేది, రెండు గ్లాసుల విధానం ఉండేది. ఇవన్నీ కూడా అధ్యయనం చేసి పన్నెండు జీవోలు తీసుకొచ్చి సమైక్య ఆంధ్రప్రదేశ్లో దళితులకు న్యాయం చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఇంకో పక్క అంబేద్కర్ గారికి భారతరత్న అవార్డు వచ్చింది. ఎన్టీ రామారావు గారు నేషనల్ ఫ్రంట్ చైర్మన్ గా ఉన్నప్పుడే వచ్చింది.
ఇంకో పక్క ఇక్కడే బాలయోగి లోకసభ స్పీకర్గా నామినేట్ చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ప్రతిభా భారతిని అసెంబ్లీ స్పీకర్గా నామినేట్ చేశాం. కాకి మాధవరావుని ఒక ఎస్సీని చీఫ్ సెక్రటరీగా పెట్టాం. ఆ తర్వాత ఇప్పటికి కూడా ఒక ఎస్సీ కూడా చీఫ్ సెక్రటరీగా వచ్చిన పరిస్థితి లేదు. కేఆర్ నారాయణ్ని భారతదేశంలోనే రాష్ట్రపతిగా ప్రతిపాదించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. అదే మాదిరిగా నేనున్నప్పుడు దళితుల కోసం ఇన్నోవా కార్ల కోసం వాళ్ళని పారిశ్రామికవేత్తలు చేయడానికి చేశాం. ఈరోజు ఈ ముఖ్యమంత్రిని చూస్తే దళితులకు మనం తెచ్చిన ఇరవై ఏడు సంక్షేమ పథకాలను రద్దు చేశాడు. సబ్ ప్లాన్ పూర్తిగా నిర్వీర్యం చేశాడు. ఇరవై ఎనిమిది వేల కోట్ల రూపాయలు దళితులకు ఖర్చు పెట్టవలసిన డబ్బుల్ని మొత్తం ఎక్కడికక్కడ డైవర్ట్ చేసుకునే పరిస్థితి వచ్చాడు. S C corporation government of India ఇచ్చే సబ్సిడీ తీసుకోకుండా వాళ్లకు రుణాలు ఇవ్వకుండా అన్యాయం చేశాడు. భూమి కొనుగోలు సిస్టమ్ విధానం పెడితే దాన్ని కూడా తీసేశాడు. బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ పథకాన్ని రద్దు చేశాడు. కులాంతర వివాహాల పథకం రద్దు చేశాడు. ఇతని అహంకారం ఎక్కడి వరకు వెళ్ళిందంటే అంబేద్కర్ విదేశ విద్య పేరు మార్చి జగన్ విదేశ విద్యా విధానాన్ని తీసుకొచ్చే పరిస్థితికి వచ్చాడు. అంటే మీరందరూ ఒకటి గుర్తుపెట్టుకోవాలి, దళిత ద్రోహి ఈ జగన్మోహన్ రెడ్డి. ఈ జిల్లాలో ఉండే దళితులందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి, ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఈయన ఒక పెద్ద పెత్తందారు, ఎవరు కూడా మాట్లాడడానికి వీలు లేదు. దళితులు నోరెత్తకూడదు, ప్రశ్నించకూడదు, నిలబడకూడదు. ఎవరన్నా నోరు మెదిలితే వాళ్ళ మీద దాడులు, గొంతు నొక్కేయడం ఎన్ని చేసే పరిస్థితికి వచ్చాడు. నాలుగున్నర సంవత్సరాల్లో ఆరు వేల పైగా దళితుల పైన దాడులు జరిగాయి. నూట ఎనభై ఎనిమిది మంది దళితులు హత్యకు గావించబడ్డారు. ఎక్కడ అన్యాయం అని అడుగుతున్నా. ఇంకో పక్క మాస్క్ అడిగిన దళిత డాక్టర్ సుధాకర్ని పిచ్చోడిని చేసి చంపేశారు. ఇక్కడే కోడికత్తి శ్రీనివాస్, కోడికత్తి శ్రీని జరిగింది ఏం తెలుసు తమ్ముళ్ళు కదా మీకు అందరికీ. కోడికత్తి డ్రామా ఆడి ఎలక్షన్లో సానుభూతి తెచ్చుకుని అతన్ని జైల్లో పెట్టి, ఏ పెద్ద తప్పు చేయని వాడు జైల్లో ఉన్నాడు, బాబాయిని చంపినవాడు మాత్రం రోడ్లు తిరుగుతూ ఊరేగింపులు చేసుకుంటున్నాడు. అక్కడ ఆ రోజు రెండు విషయాల్లో కూడా సింపతి సంపాదించాడు, సానుభూతితో ఓట్లు వేయించుకున్నాడు. కానీ ఈరోజు అక్కడ హత్య చేసిన వాడిని కాపాడతాడు, ఏమాత్రం కూడా నేరం చేయని వ్యక్తిని ఐదు సంవత్సరాలు జైల్లో పెట్టి ఆ తల్లిదండ్రులు ఆ సీనుని బయట తీసుకురావడానికి బాధపడే పరిస్థితికి వచ్చారు. ఈ జిల్లాలోనే దళిత డ్రైవర్ సుబ్రహ్మణ్యం చంపిన ఎమ్మెల్సీ ఏమయ్యాడు మీరే చూస్తున్నారు. ఆయన ఊరేగిస్తారు, డోర్ డెలివరీ పంపించాడు దళితుడిని చంపి. డోర్ డెలివరీ పంపిస్తే దానిపైన యాక్షన్ తీసుకునే పరిస్థితి లేదు. బీసీ కుర్రాడు మా అక్కకు అన్యాయం చేయొద్దండి, వేధించద్దండి అంటే అతన్ని పెట్రోల్ బేస్ తగలబెడతారు. చీరాల్లో మాస్క్ అడిగితే ఒక దళితుడిని కిరణ్ చంపేస్తారు. కడపలో అధికారి అచ్చెన్నను కులం పేరు పెట్టి వేధించి అతన్ని కూడా చంపే పరిస్థితికి వచ్చారు. నెల్లూరులో నారాయణ, కావల్లో కరుణాకర్, ఇవంతా ఒకరిద్దరు కాదు, మూడు వందల నూట ఎనభై ఎనిమిది మంది దళితులు చంపేసే పరిస్థితికి వచ్చారు. ఇక్కడే రాజమండ్రిలో ఇసుక రవాణా ప్రశ్నించినందుకు వరప్రసాద్ గుండు గీయిస్తారు. అమరావతిలో దళితులపైనే ఎస్సీ అట్రాసిటీ యాక్ట్ పెట్టి పద్దెనిమిది రోజులు జైల్లో పెడతారు. అంటే దళితుల కార్యక్రమాలన్నీ నిర్వీర్యం చేశారు, దళితులపైన దాడి చేశారు. ఈరోజు అంబేద్కర్ స్టాచ్యూ పెట్టి నేను దళితులను ఉద్ధరిస్తాను, సామాజిక న్యాయం చేస్తానంటే ఎవరైనా నమ్మతారా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా, ఆడబిడ్డలని మిమ్మల్ని అడుగుతున్నా. ఒక దళిత ద్రోహి దళితుల్ని పథకం ప్రకారం నాశనం చేసి సామాజికంగా ప్రతి ఒక్కరికి అన్యాయం చేసి ఈరోజు సమా సామాజిక న్యాయం కోసం మాట్లాడతాడు. ఈ విషయం కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. నేను అందుకే అడుగుతున్నా, అంబేద్కర్ గారు ఒక మాట అంటారు, రాజ్యాంగం ఎంత గొప్పదైనా దాన్ని అమలుపరిచే వాళ్ళు చెడ్డవాళ్ళైతే అది సత్ఫలితాలు ఇవ్వదని ఆ రోజే ఆయన చెప్తాడు. రాజ్యాంగం చాలా ముఖ్యం, ఉండాలి. రాజ్యాంగాన్ని అమలు చేసే చిత్తశుద్ధి పాలకులకు ఉన్నప్పుడే ఇది సాధ్యమవుతుందని చెప్పి చాలా స్పష్టంగా ఆ రోజు చెప్పాడు. అందుకే నువ్వు ఎన్ని విగ్రహాలు పెట్టినా, ఈరోజు నువ్వు ఎన్నిసార్లు అంబేద్కర్ పేరు తలిచినా ఆ పేరు తలవడానికి కానీ ఆ విగ్రహాలు పెట్టడానికి కానీ మీకు అర్హత లేదని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇలాంటి వ్యక్తి ఈరోజు వీళ్ళందరినీ ఉద్ధరిస్తామని మాట్లాడే పరిస్థితికి వచ్చాడు. నేను ఒకటే మిమ్మల్ని అడుగుతున్నా, ఈరోజు ఈ యొక్క మండపేట సభలో ఈరోజు నేను ఇక్కడికి వచ్చింది మీ బాధ్యత చెప్పడానికి వచ్చాను. ఈ రాష్ట్రంలో జరిగే అన్యాయం చెప్పడానికి వచ్చాను. భవిష్యత్తులో ఇదే పరిపాలన కొనసాగితే ఏమవుతుందో చెప్పడానికి వచ్చానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. నిన్నే విశాఖపట్నంలో పినక పినగాడి వేపగుంట రోడ్డు, ఇక్కడ చూస్తే పెంటకోట వెంకట అప్పారావు సంతోషి ఒక సంవత్సరం మునిపే పెళ్ళయింది. ఇద్దరు ప్రేమించి పెళ్లి చేసుకున్నారు, సుఖంగా ఉన్నారు. నిన్న సాయం మొన్న సాయంత్రం ఆ రోడ్డు మీద వస్తూ ఆ రోడ్డులో గుంతలుంటే ఆ గుంతలో పడిపోయి ఆవిడ ఇమ్మీడియట్గా కిందన పడి తలకు గాయాలు. ఈ రాష్ట్రంలో ప్రభుత్వం ఉందా అని మిమ్మల్ని అడుగుతున్నా. అన్ని వ్యవస్థలు నాశనం చేశారు. ఆర్అండ్బి రోడ్ల వ్యవస్థ నాశనం అయింది. వ్యవసాయ శాఖ మూసేశారు. ఆర్అండ్బి శాఖ అసలే లేదు. ఇరిగేషన్ అసలు పనిచేసే పరిస్థితి లేదు. హాస్పిటల్ పనిచేసే పరిస్థితి లేదు. ఏదో స్కూల్స్కి రంగులేస్తే విద్య వచ్చేస్తుందని మాట్లాడే పరిస్థితికి వచ్చాడు. ఒక్క విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి, ఎవరు కూడా తెలుగు ఇంగ్లీష్ మీడియంను అపోజ్ చేయడం లేదు. తెలుగుదేశం పార్టీ ఎప్పుడో రెసిడెన్షియల్ స్కూల్లో కానీ ఒక పద్ధతి ప్రకారం ఇంగ్లీష్ కూడా మీడియం పెట్టాం. ఈయనేదో వచ్చి అందరూ అపోజ్ చేస్తున్నారు, నేనేదో ఇంగ్లీష్ మీడియం పెడుతున్నా, పేదవాళ్ళకి ఇంగ్లీష్ మీడియం పెడుతున్నా అని చెప్పి మాట్లాడుతున్నాడు. ఇంగ్లీష్ మీడియం తప్పలేదు, కానీ నాలెడ్జ్ అనేది ఇంగ్లీష్ మీడియంతోనే రాదు, మాతృభాషతోనే వస్తుంది. ఈరోజు ఇక్కడ మామూలు ప్రాంతంలో చదివిన మన పిల్లలు అమెరికాకు పోయి బ్రహ్మాండంగా రాణిస్తున్నారంటే వాళ్ళు గ్రామాల్లో చదివారు తప్ప ఇంగ్లీష్ మీడియంలో కాన్వెంట్ స్కూల్లో చదవాల. అలాంటి ఇంగిత జ్ఞానం లేకుండా రాజకీయ ఉపన్యాసాలు చేసే పరిస్థితికి వస్తున్నాడు. నేను ఇరవై ఐదు సంవత్సరాలకు మునుపు నేను ఒకటే ఆలోచించాను, తెలుగు పిల్లలు నాలెడ్జ్ ఎకానమీలో ముందుకు పోవాలని ఇన్ఫర్మేషన్ టెక్నాలజీని ప్రమోట్ చేశాను. IT promote చేసి ఒక ఆయుధంగా మన పిల్లలకి ఇచ్చాను. ఈరోజు మీ ఊర్లో మీరు చూడండి, ఊరికి పది మంది, ఇరవై మంది, ముప్పై మంది, వంద మంది కూడా హైదరాబాదు, బెంగళూరు, అమెరికాకి వెళ్ళారు. అక్కడ ఉండే వాళ్ళకంటే బాగా పనిచేస్తున్నారు. వీళ్ళంతా ఇంగ్లీష్ మీడియంలో చదవాల, తెలుగు మీడియం స్కూల్ చదివారు, నాలెడ్జ్ సంపాదించారు, ఐటీలో ప్రావీణ్యత గణించారు, బ్రహ్మాండంగా పనిచేస్తున్నారు. ఇలాంటి జరిగితే ఈరోజు ఇవన్నీ మాట్లాడుతూ ఏదో ఒక విధంగా మోసం చేసే పరిస్థితికి వచ్చాడు.